rtv9 telugu news కి స్వాగతం. జాతీయ మాల మహానాడు అధ్యక్షుడు పిల్లి సుధాకర్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చారు. మేడ్చల్ నుండి ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్తుండగా ముందస్తుగా పోలీసులు ఉదండపుర సత్యనారాయణ మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మేడ్చల్ మాల మహానాడు మండల president Mahesh, general secretary Venkatesh, Medchal municipality general secretary Babu, జిల్లా నాయకులు డేవిడ్ మల్లేష్, శ్యామరావు, బీపీటీ రాజు తదితర నాయకులను అరెస్ట్ చేశారు. ఉదండపుర సత్యనారాయణ మాట్లాడుతూ కొన్ని వర్గాలు అన్నదమ్ముల్లా కలిసి ఉన్న మాలో మాకు ఎస్సీ వర్గీకరణ పేరుతో చిచ్చుపెట్టే ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. ఎస్సీ వర్గీకరణ అంబేద్కర్ ఆశయాలకు విరుద్ధమని ఈ ప్రయత్నాలు ఇంతటితో ఆపమంటూ డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీకి ముట్టడికి గౌరవ మా యొక్క జాతీయ మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారి నేతృత్వంలో అసెంబ్లీ ముట్టడి ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. దీనికి భాగంగా మేడ్చల్ పోలీసులు ముందస్తుగా మా మాల మహానాడు సంఘ సభ్యులను, నాయకులను, మండల ప్రెసిడెంట్లను, మున్సిపాలిటీ ప్రెసిడెంట్లను, జనరల్ సెక్రటరీలను అరెస్ట్ చేయడం జరిగింది. అయ్యా, ఈ యొక్క నిర్బంధాలు, ఈ యొక్క ముందస్తు అరెస్టులు దేనిలో భాగము? మా హక్కులు మా అడుగుకునే భాగ్యం మాకు లేదా తెలంగాణ రాష్ట్రంలో? నిన్నటికి నిన్న కేంద్ర ప్రభుత్వ అమిత్ షా గారు ఒక పార్లమెంట్ సాక్షిగా పేరుకు మాత్రం పార్లమెంటు భవనానికి అంబేద్కర్ అని పేరు పెట్టి అంబేద్కర్ గారి పేరును అవలీలలు చేస్తూ ఒక మనువాదులాగా ఒక దురంకారంతో మాట్లాడుతా ఉన్నారు. అంబేద్కర్ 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 అని ఒక ఏక సంబోధిస్తూ హేళన చేస్తూ మాట్లాడడం జరిగింది. అయ్యా పాలకులారా, మేము అడుగుతున్నాం కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు సెక్రటరియట్ తెలంగాణ రాష్ట్రంలో అంబేద్కర్ గారి పేరు ఏ విధంగా పెట్టిరో పార్లమెంటుకు అంబేద్కర్ గారి పేరు పెట్టడం మాత్రమే, కానీ వారి యొక్క ఆలోచన విధానాన్ని, వారి యొక్క భారతదేశానికి ఏ విధంగా అయితే రాజ్యాంగం రచించిరో ఆ యొక్క నెరవేర్చే విధంగా మీ ఆలోచన లేవు. కావున పాలకులారా, మమ్మలను మాలో మాకు చిచ్చు పెడుతూ ఎస్సీ అంటే మాలలు మాదిగల మధ్యలో చిచ్చు పెట్టి మమ్మల్ని విడదీసే ప్రయత్నం చేసి మేము మేము కొట్టుకుంటూ మీ పాలక వర్గం, మీ పాలకులంతా చూస్తా ఉన్నారు. మమ్మల్ని విభజించి పాలిస్తున్నారు. మా విభజనను చేసి ఏబిసిడి వర్గీకరణ చేస్తామంటున్నారు. మీరు ఫస్ట్ మన యొక్క భారత రాజ్యాంగాన్ని గౌరవించే విధంగా పార్లమెంట్లో కానీ మన యొక్క అసెంబ్లీలో కానీ మన యొక్క భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఆ రాజ్యాంగాన్ని గౌరవించి ఆ రాజ్యాంగంలో ఉన్న ఏ అయితే ఆర్టికల్స్ ఉన్నాయో పొందుపరిచి ప్రతి వర్గాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ఏ విధంగా అయితే అలా రిజర్వేషన్ ఉన్నాయో తప్పకుండా అవి నెరవేర్చి మా యొక్క బావు కోసం మీరు పాటుపడవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి చదువుకోండి రాజ్యాంగాన్ని. ఏ వర్గానికి ఎంత మనం లబ్ధి చెందాలి, ఏ వర్గాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి క్లుప్తంగా ఆనాడు 75 ఏళ్ల కిందనే పొందుపరచడం జరిగింది.
బీజేపీ అమిత్ షా గారు అట్లా మాట్లాడడము చాలా బాధాకరం. ఆయన అసెంబ్లీని కూడా ముట్టడించడం జరుగుతుంది. అది ఇప్పుడు మా మాల జాతీయ అధ్యక్షులు కానీ ఎవరైనా అరెస్ట్ ఇమ్మడే విడుదల చేసి ఇతన్ని చెప్పేసి కోరుకుంటాం. జై మాల, జై జై.